నన్ను నమ్ముకో ఉన్నది అమ్ముకో, నన్ను నమ్ముకో ఉన్నది అమ్ముకో, నన్న నన్న జగనన్న అనరాబాయి బల తందనాన. ఏటే అట్టా ఉంటది మరి జగనన్నతో. జగనన్న దెబ్బకి వైసీపీ సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళ పరిస్థితి ఆటలో అరటి పండ్లో తయారైపోయినదట. ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్న నాళ్ళు సోషల్ మీడియాలో పోస్టింగ్లు ఎట్టే ప్రతి ఒక్కరికి అయితే డిజిటల్ కార్పొరేషన్ నుంచో లేకపోతే ఆ ఫైబర్ నెట్ నుంచో జీతాలు ఇచ్చేవాళ్ళట. ఒకవేళ అట్ట ఇవ్వటం కుదరకపోతే మద్యం షాపుల వద్ద ఎవరికి వారు వసూలు చేసుకునే అవకాశం కల్పించారట. కానీ ఇప్పుడు అధికారం పోవడంతో వైసీపీ సోషల్ మీడియాకు జగనన్న సొంతంగా జీతాలు చెల్లించాల్సి వస్తుంది. అధికారంలో ఉన్న నాళ్ళు జనం డబ్బుతో మంగళం పడినోళ్ళు ఇప్పుడు జోబీలోంచి తీసి ఇవ్వాలంటేనే సచ్చి చెడిపోతున్నారట. వైసీపీ సోషల్ మీడియాలో ప్రస్తుతం సగం మందికి పైగానే కుత కుత ఉడికిపోతున్నారని తెలుస్తోంది. ఎందుకంటే గాలికి పోయే కంపను తలకి తగిలించుకున్నట్టుగా ఆ టీవీ షోల్లో పల్లికిలించి పనికి మాలిన మాటలన్నీ మాట్లాడే యాంకర్ Syamala ను తీసుకొచ్చి అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు ఎట్టడానికి నెలకు మూడేసి లక్షలు జీతం ఇస్తున్నారట. అంతేకాదు అప్పుడప్పుడు పార్టీ కోసం బయట తిరిగితే ఇంకా అదనంగా డబ్బులు ఇస్తున్నారట. అట్లాగే ఈ మధ్యన కొంతమంది జైలుకెళ్ళి సిప్పకుడి తినొచ్చారు. అట్లాంటి వాళ్ళనైతే మంచి కసి మీద ఉంటారు కాబట్టి వాళ్ళను పెర్మనెంట్ గా వైసీపీ సోషల్ మీడియాలో పనిచేయటానికి ఎట్టుకుని లక్షల్లో జీతాలు ఇస్తున్నారట. అయితే ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. వాళ్ళంతా ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళట. వాళ్ళకే లక్షల్లో ఉన్నాయట జీతాలు. మిగతా వాళ్ళంతా ఎంత గొప్పగా పనిచేసినా అంత జుజుబే అంటున్నారట. సామాజిక వర్గాల్ని బట్టి జీతాల్ని డిసైడ్ చేసేసాడు జగనన్నయ్య. పోయిన ఐదేళ్లు జగనన్న యాప్ అని ఒకటి ఎట్టి దాంట్లో పోస్టింగ్లు ఎట్టే వాళ్ళకు పోస్టుకింత అని ఇచ్చేవాళ్ళు. ఆ యాప్తోనే కదా వైసీపీ వాళ్ళందరికీ Paytm బ్యాచ్ అనే బిరుదొచ్చింది. అయితే ఇప్పుడు ఆ యాప్ లేకపోయినా సరే పేరు మాత్రం అట్టాగే నిలిచిపోయింది. గతంలో పోస్టులకింత అని ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆ ఏర్పాటు లేదు కాబట్టి జీతాలు లెక్కన చెల్లిస్తున్నారట. కానీ ఏడు చేస్తాం, అందరినీ నట్టేట ముంచేశాడు జగనన్న. ప్రస్తుతం వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళ పరిస్థితి దయనీయంగా మారిపోనది అంటున్నారు. ఎందుకంటే జగనన్న వాడుకుని వదిలేయటంలో పిహెచ్డీలు చేశాడు. అట్టా వాడుకునే వైసీపీ లీడర్లు చాలా మందిని సంకనాకించేశాడు. పైగా జగనన్నయ్య కోసం ప్రస్తుతం స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు కూడా కరువయ్యారు. అన్నింటికి మించి వైసీపీ సోషల్ మీడియా అంటేనే అబద్ధాలు, ఫేక్ పోస్టులు, మార్పింగ్ కహానీలు, డ్రామాలు. వాటన్నింటిని పట్టించుకోవడం జనం ఎప్పుడో మానేశారు. అటు ఇప్పటికే పార్టీ లేదు బొక్క లేదు అనుకుంటుంటే ఇప్పుడు సోషల్ మీడియా లేదు బొక్క లేదు అనుకునే పరిస్థితి కూడా వచ్చేసింది వైసీపీకి. చేసుకున్న కర్మ ఊరికే పోతుందా మరి? అనుభవించాల్సిందే.